సఫాయి అప్నావో బిమారి భగావో అనే నినాదంతో ఒక కార్యక్రమాన్ని తీసుకొని రావడం జరిగింది. ఏంటంటే సఫాయి అప్నావో బిమారి భగావో అంటే స్వచ్ఛతను పాటిద్దాము, వ్యాధులను తరిమికొడదామని అర్థం. స్వచ్ఛతను పాటిద్దాము, వ్యాధులను తరిమికొడదాము అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పడుతున్నాయి కాబట్టి మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఏవైతే పరిసరాలు ఉన్నాయో వాటిని పరిశుభ్రంగా ఉంచుకొని వచ్చేటటువంటి సీజనల్ వ్యాధులను మనం తరిమికొడదాం. మీ ఇంటి చుట్టుపక్కల కావచ్చు, మీ ఇంటి లోపల కావచ్చు, దాని తర్వాత మీ స్కూల్లో కావచ్చు, అంగన్వాడీలో కావచ్చు, ఎక్కడైనా గవర్నమెంట్ ఆఫీసర్.
సఫాయి అప్నో, సఫాయి అప్నో, సఫాయి అప్నో, సఫాయి అప్నో, సఫాయి అప్నో. భరతమాతకు స్వాతంత్రం కల్పించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భరతమాతకు నేను సంవత్సరానికి వంద గంటలు అంటే వారానికి రెండు గంటలు స్వచ్ఛందంగా పరిశుభ్రత కోసం నా ప్రాంతం, నా గ్రామం మరియు నా పని ప్రదేశంతో పరిశుభ్రత కోసం అన్వేషణను ప్రారంభిస్తాను. ప్రపంచంలోని దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే.